పంపింగ్ అనేది అంటే డ్రైనేజ్ సరిగ్గా అవ్వట్లేదు అనమాట. రెయిన్ వాటర్ అనేది వాటర్ రన్నింగ్ అవ్వక రూమ్లోకి నీళ్ళు వెళ్ళిపోయి వీళ్ళ కంప్యూటర్లు కానీ ఫైల్.
సో దీనివల్ల ఏంటంటే ఈ వాటర్ అనేది డ్రైన్ అవ్వదు అనమాట. మనం పెంచాలి. రిన్నర్ లైన్లు ఉండేమంటే ఇంతవరకు ఇవన్నీ కూడా మొత్తం రిన్నర్లు అన్ని కొట్టేసి అంటే నీరు స్పీడ్గా లాగడం కోసం. ఇంతవరకు ఏంటంటే సింగిల్ పాయింట్లు ఉండేవి రిన్నర్ పాయింట్లు. ఇక్కడ బెజ్జం బాగా లీక్ అయిపోయి స్లాబ్ అంతా కూడా వీక్ అయిపోయింది అనమాట. ఎలా ఉండకూడదో అలా ఉందన్నమాట. ఈ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోతే అసలు బిల్డింగ్ ఎంత నాశనం అవుద్దో మీకు చూపిస్తాను. మైండ్ బ్లాక్ అయిపోద్ది అనమాట. మొత్తం పిల్లర్ల రాడ్లు ఏటీఎం అయిపోయినాయి అనమాట. అంత తినేసింది.
వాటర్ పైపు అబ్బాబ్బాబ్బాబ్బా తీసినా రావట్లే, బలిసిపోయినాయి. ఏం పనికి వచ్చాం, ఏం పని చేస్తున్నాం, ఏంటో ఏం అర్థం కావట్లే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, మీ గత వీడియోలో చెప్పాను కదా, నేను గుంటూరులో డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీస్ సంబంధించిన వర్క్ అయితే చేస్తున్నానని. సో దీనికి సంబంధించిన sanitary work అనేవి వచ్చామన్నమాట. అంటే రెయిన్ వాటర్ పైపులు డిస్టర్బెన్స్గా ఉన్నాయి, అలాగే పంపింగ్ అనేది అంటే డ్రైనేజ్ సరిగ్గా అవ్వట్లేదు అనమాట రెయిన్ వాటర్ అనేది. అందుకని అది కాకుండా చుట్టూరు చెట్లు ఉన్నాయి, ఆ ఆకులు కూడా పట్టేసి ఈ వాటర్ రన్నింగ్ అవ్వక రూమ్లోకి నీళ్ళు వెళ్ళిపోయి వీళ్ళ కంప్యూటర్లు కానీ ఫైల్స్ కానీ సో లోన సీలింగ్లు అయితే చేస్తారు కదా, అవన్నీ పాడైపోతాయి అన్నమాట. సో దానివల్ల మనం ఈ వర్క్ అయితే చేస్తున్నాం. అసలు మీకు చూపిస్తాను అసలు ఈ వర్క్ ఎలా ఉంది ఏంటి అనేది. పైపులు రెయిన్ వాటర్ కొనేసాం, సో ఎలా లైన్ చేసాం అది కూడా మీకు వీడియో చూపిస్తాను. ఈ బిల్డింగ్ యొక్క మెయింటెనెన్స్ గురించి కూడా మీకు చెప్తాను, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు ఆ విషయం కూడా మీకు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
మనకి ఆఫీస్కి వచ్చి ఈస్ట్ ఫేస్ అండి ఇది. చూసారు కదా, పోర్టుకి రెయిన్ వాటర్లో నాలుగు ఎలబెన్ పెట్టి కింద మళ్ళీ రిడ్యూస్ చేసి కింద రెయిన్ చేశారు. సో దీనివల్ల ఏంటంటే ఈ వాటర్ అనేది డ్రైన్ అవ్వదన్నమాట. మనం పెంచాలి అంటే బయటకు వచ్చే కొద్ది పెంచాలి. నాంగలు కింద ఆరంగలు చేయాలి, లేదా లోన రెండున్నర ఉంటే బయట నాంగలు చేయాలి. సో ఇలా తగ్గించడం వల్ల ఏమవుతుందంటే నీరు అనేది అక్కడ నిలవగా ఎక్కువ ఉండిపోయి, మీరు కింద చూసారా లేదు ఒకసారి గమనించండి, కింద ఈ పెచ్చులు లైట్గా పుక్కు పుక్కిపోతాం అంటే వాటర్ లీకేజ్ జరుగుతుంది. పైన చూసారు కదా లొకేషన్ ఇదనమాట పోర్టుకో. పూర్వం ఏంటంటే భీమనర పైన ఉండేది, కింద పోర్టుకో చక్క సాఫ్గా ఉండేది. ఒక ఇరవై ఐదు సంవత్సరాల కింద కన్స్ట్రక్షన్ అయితే ఇలా ఉండేది అనమాట. సో దీనివల్ల చూసారు కదా మనకి పైపులు అవి కనబడుతుంది, కింద చూపించాను గ్రీన్ కలర్ పైపులు అవి అనమాట. వాటర్ అంతా కూడా మనకి కింద దించడానికి లేదు. ఈ కిందకి దించడానికి వీలు లేక వీళ్ళు పోర్టుకో మీద పెట్టాము. చూసారు కదా, మీ వీడియోలు చూపిస్తాను. కిందంతా ఆఫీస్ పర్పస్ అనమాట. అంటే సిట్టింగ్ కానీ ఆఫీస్ సంబంధించిన చూసారు కదా చైర్లే కనబడుతున్నాయి. అక్కడ దించడానికి కుదరక మనకి బయట పోర్టుకో మించి వీళ్ళు బయట వదిలేశారనమాట. సో ఇప్పుడు కూడా అలా చేయాలండి, వేరే దారి లేదు. ఇప్పుడు కొత్తగా లైన్ అయితే వేసాం. రెండున్నర లైన్లు ఉండేమంటే ఇంతవరకు ఇవన్నీ కూడా మొత్తం రెండున్నర అన్ని కొట్టేసి నాలుగు చేసాం. అలాగే కొన్ని చోట్ల మనకి వైలు కూడా పెట్టాం అనమాట, అంటే నీరు స్పీడ్గా లాగడం కోసం. ఇంతవరకు ఏంటంటే సింగిల్ పాయింట్లు ఉండేవి రెండున్నర పాయింట్లు, వాటిని ఏమైనా నాంగలు చేసాము. అలాగే పైన కూడా పైన వైఏసి ఫార్టీ ఫైవ్ వేసి కింద కూడా మళ్ళీ వైఏసి ఫార్టీ ఫైవ్ వేసి పెట్టాం అనమాట. సో డైరెక్ట్గా తీసుకెళ్ళి ఇప్పుడు కింద మనకి పోర్టుకో దగ్గర తీసుకెళ్ళి వదిలేయాలి, వేరే దారి లేదండి మనకి ఇంకా. సో చూసారు కదా ఇక్కడ బెజ్జం బాగా లీక్ అయిపోయి స్లాబ్ అంతా కూడా వీక్ అయిపోయింది. ఆ వీక్ అయిన స్లాబ్ అంతా కుట్టేసాం. ఇప్పుడు దాన్ని సెంటర్ మూవ్ పెట్టి ప్యాక్ చేస్తాం అనమాట. తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను అది. సో మెయింటెనెన్స్ అయితే ఇలా ఉందన్నమాట. ఉండకూడదు ఎలా ఉండకూడదో అలా ఉందన్నమాట. చెప్పకూడదులేండి, ఆఫీస్ కదా, ఇల్లు అయితే మెయింటెనెన్స్ బాగుండేదేమో, చేసేవాళ్ళు ఎవరు లేక లేదా మరి పట్టించుకోకు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోతే అసలు బిల్డింగ్ ఎంత నాశనం అవుద్దో మీకు చూపిస్తానండి. ఇక్కడైతే చూడండి, పిల్లర్ మొత్తం క్రాక్ వచ్చింది అనమాట. నీళ్ళు స్టాక్ ఉండి అక్కడ ఊసలు సిక్స్టీన్ ఎంఎం రాడ్లు అవి. ఇంకో చోట అయితే మరీ దారుణం, అది కూడా చూపిస్తాను మీకు. అసలు అక్కడైతే పిల్లర్ పిచ్చే ఊడిపోయింది అనమాట, రాలిపోయింది. సో నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటా, శానిటరీ వర్క్ని తక్కువ అంచనా వేయొద్దు. చాలా మంది అందం కోసం శానిటరీ వర్క్ని డైవర్ట్ చేస్తారు. శానిటరీ వర్క్ని బట్టి ఎలివేషన్ ప్లాన్ చేసుకోవాలి కానీ మన ఎలివేషన్ కోసం శానిటరీ లైన్ని మార్చకూడదు, చాలా ఇబ్బందులు పడతారు. ఇదైతే పక్కా అండి, చూపిస్తాను చూడండి, మీకు మైండ్ బ్లాక్ అయిపోద్ది అనమాట. మొత్తం పిల్లర్లు ఏంటి అసలు ఎంత దారుణం అంటే బిల్డింగ్ అనేది. ఇక్కడ ఇక్కడ సిక్స్టీన్ ఎంఎం రాడ్లు ఎయిట్ ఎంఎం అయిపోయినాయి అనమాట, అంత తినేసింది వీటిని చూడండి. సో ఇదే అనమాట బిల్డింగు డ్రైన్ వాటర్ కానీ అలాగే రెయిన్ వాటర్ పైపులు కానీ సరిగ్గా లేకపోతే చూడ వచ్చే ప్రాబ్లమ్స్ ఇవేనమాట. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇప్పటి నుంచైనా మనం జాగ్రత్తగా ఉండాలండి. వర్క్ అనేది చాలా జాగ్రత్తగా చేయించుకోవాలి.
సో ఇప్పుడైతే పైకి వచ్చాను అనమాట. అసలు పైన చూపిస్తాను చూడండి, మీకు మైండ్ బ్లాక్ అయిపోద్ది అనమాట. కెమెరా బ్యాక్ చేస్తాను. సో చూసారు కదా బిల్డింగ్ మెయింటెనెన్స్ అనేది. సో ఇప్పుడు మనం టాప్లో ఉన్నాం అనమాట, ఫారెస్ట్ ఆఫీస్ టాప్లో ఉన్నాం. చూడండి అసలు చెత్త ఇలా ఉంటే ఇంకా డ్రైన్ పైపులు ఏమవుతాయండి? రెయిన్ వాటరు డ్రైన్ పైపులు వర్షం వచ్చినప్పుడు నీళ్ళు లాక్క ఒక స్విమ్మింగ్ పూల్ లాగా తయారైపోద్ది. తయారైపోయి స్లాబ్ అనేది మనం ఉండటం కోసం ఎండకి ఏదో వర్షం అలాగే చలి కాసుకోవడం తప్పించుకోవడం కోసం మనం కట్టుకుంటాం తప్ప నీళ్లు స్టాక్ ఉంటే తట్టుకునే స్థితి ఉండదు స్లాబ్కి. అలా చేయాలంటే స్విమ్మింగ్ పూల్ పర్పస్ వేరేగా ఉంటుంది అనమాట. సో ఇలా స్విమ్మింగ్ పూల్ అయిపోయింది అనుకోండి, మొత్తం స్లాబ్ అంతా కూడా పాడైపోతుంది. ఈ బిల్డింగ్ అసలు డ్రైన్ పైప్ అంటే రెయిన్ వాటర్ పైప్ ఎక్కడ ఉందో కూడా తెలుతులే నాకు, అసలు ఎక్కడ ఉందో కూడా తెలుతులే, ఎక్కడ పెట్టాడో కూడా తెలుతులేదు. ఓరి నాయన చూడండి రెయిన్ వాటర్ పైపు, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. అది రెయిన్ వాటర్ పైపు అలా ఉందన్నమాట. ఇంకంత చెత్త అడ్డు పడితే నీళ్ళు ఏమవుతాయి ఇంకా. ఇక్కడ మళ్ళీ బిల్డింగ్ మీద మొక్కలు పీకినా రావట్లే, బలిసిపోయినాయి. పీకినా రావట్లే, బలిసిపోయినాయి. మెయింటెనెన్స్ లేక. వాటర్ డ్రమ్ము ఇది వేస్ట్, ఇదేమో పగిలిపోయింది.
ఓవర్ఫ్లో ట్యాంకీ ఓవర్ఫ్లో అయితే నీళ్ళు డాబా మీద కారుతూనే ఉంటాయి. పోనీ నీళ్ళు ఏమైనా వెళ్తాయా అంటే వెళ్ళవు. మొత్తం సందులో ఫ్లోరింగ్ కొట్టేస్తాం అనమాట. ఏం పనికి వచ్చాం, ఏం పని చేస్తున్నాం, ఏంటో ఏం అర్థం కావట్లే. కానీ తప్పదు, చెయ్యాలి. మన ఏలూరు ఓనర్ గారు ఆయన ఈ సందులో మొత్తం కొట్టిస్తాం అనమాట. నా రెండున్నర పైపు అన్నీ నాంగలు తీయాలి. నాంగల పైపు కొన్ని పగిలిపోయినాయి, మార్చాలి. లీక్ అయిపోతున్నాయి, అవి కూడా బిజ్జలు కొట్టి ఈ ఒక బెజ్జం కొడితే ఒక దగ్గర పగిలిపోతుంది. స్లాబ్ అంత వీక్గా ఉంది. ఆ సన్సైడ్ అయితే చూసారు కదా, చెక్క బద్ద ఉంటుంది కదా, మనం టాప్ అని కొడతాం, దాంతో అనగానే కింద పిచ్చి రాలిపోయినాయి. ఆ రేంజ్లో ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోలో అయితే మీరు చూసారు కదా, రెయిన్ వాటర్ సరిగ్గా డ్రైన్ అవ్వక ఇది మొత్తం స్విమ్మింగ్ పూల్లా తయారైపోయి ఈ మెట్లు గుండా చూడండి, అటువైపు మెట్లు ఉన్నాయి, ఇటువైపు మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు గుండా వెళ్ళిపోయి మొత్తం అలా వెళ్ళి గ్రానైట్ మీద కూడా నీళ్ళు ఉండిపోతున్నాయి. ఆ గ్రానైట్ ఎంతవరకు ఉంటుందంటే ఆ జాయింట్లో వాటర్ దిగిపోద్ది అనమాట. చూడండి, ఆ గ్రానైట్ జాయింట్లో చాలామంది గ్రానైట్ వేపిస్తారు టాప్లో, అలాగే వర్షం పడే చోట కంపల్సరీగా వాటర్ ప్రూఫింగ్ చేయించుకొని దానిపైన మనం ఈ గ్రానైట్ కానీ టైల్స్ కానీ వేయించుకుంటే బెస్ట్ అనమాట. నేను వీడియోలో అదే చెప్తా ఉంటాను, ఎవరు అసలు పట్టించుకోరు, మరి ఏంటో అర్థం కాదు. ఓనర్స్ కొంతమంది అలా చెయ్యాలా, ఎందుకు వేస్ట్, అంతమంది కూడా కామెంట్ కామెంట్ పెడతారు కొంతమంది. మరి వాళ్ళకి మరి ఏమనాలో కూడా నాకు అర్థం కాదు. వాళ్ళ బిల్డింగ్ వాళ్ళు పాడేసుకున్నట్టు ఉన్నారు, లేకపోతే వాళ్ళు చెప్పింది వాళ్ళకి తెలిసిందే పని కరెక్ట్ అని అనుకుంటారో ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం అది.
సో ఓకే ఫ్రెండ్స్, మరి ఉందాం. చక్కగా పొ- పొద్దున్నే లేచా, చల్లగా ఉంది చక్కగా. లోన ఏసీ అంటే మనం పడదు, మనం బయట వేడిగా వెచ్చగా ఉన్న ఏరియాలో పడుకుంటాం. అలాగని చల్లదనం కూడా కావాలనుకోండి, కాకపోతే ప్రకృతి సహజంగా వచ్చే చల్లదనాన్ని ఎక్కువగా ఇష్టపడతా. అందుకే పైకి వచ్చాను అనమాట. చల్లగా గాలి వేస్తుంది, అలాగే పక్షులు ఆ సౌండ్ కూడా నాకు బాగా పొద్దున్న ఇష్టం అనమాట. నేను పల్లెటూరులో పుట్టి పెరిగాను, ఇప్పుడైతే సిటీలో ఉంటున్నాను. కానీ పొలాల మధ్య ఇల్లు బాగుండేది మా లొకేషన్ అది. తలుపు తీయంగానే కంటి చూపు మేర అంతా పచ్చని పంట పొలాలు అనమాట. అటువంటి ఏరియాలో నేను పుట్టి పెరిగా. అలాగే ఈ పక్షుల శబ్దాలు బాగా ఇష్టం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియోకి వెళ్దాం.